హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు Hamsa agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇక్కడ హస్నాబాద్ అయితే రావడం జరిగింది. హస్నాబాద్లో
బాతికాయలే బాతికాయలు
బాతిక ఐలయ్య ఆ తోటనైతే చూడడం జరుగుతుంది. బాతిక ఐలయ్య, హస్నాబాద్ విలేజ్, తిరుమలాయపాలెం మండలం, డిస్టిక్ ఖమ్మం జిల్లా అయినటువంటి ఇక్కడ ఐలయ్య గారి తోటనైతే మనం బాతిక ఐలయ్య గారి తోటనైతే ఇలా చూడనీకి వచ్చినాము.
మండలం, ఖమ్మం జిల్లా.
ఇది Shanti triple nine Elite company వాళ్ళది శాంతి త్రిబుల్ నైన్ అనే వెరైటీని అయితే ఈరోజు అయితే మనం చూడడం జరుగుతుంది. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు ఇది తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఐదు నెలలు దాటింది.
ఐదు నెలలు దాటింది. ఇదే మీరు శాంతి త్రిబుల్ నైన్ అయితే పెట్టుకున్నారు. ప్లస్ ఇంకో వెరైటీ ఇంకా ఇంకా వెరైటీలు ఏమైనా పెట్టుకున్నారా?
ఏరే విత్తనం అటు పెట్టిన.
వేరే విత్తనం అటు పెట్టుకున్నారు. అటుపక్క విత్తనం ఉంది, ఇటు పక్క ఉంది, దానికి దీనికి తేడా ఏంటిది అంటున్నా.
కాకపోతే కొద్దిగా ఇటు గమ్మింది, కొద్దిగా మంచిగా ఉంది.
మంచిగా ఉంది, దాని మీద ఇది బాగుందంటావు. ఓకే, ఇది తాల్ పర్సంటేజ్ దీంట్లో లేదు.
లేదు,
ఇప్పుడు ఇప్పుడు తెంపిస్తున్నావు కదా, ఇప్పుడు తెంపిస్తే ఎన్ని క్వింటాలు వెళ్తుంది అందాదా? ఎన్ని కూళ్ళు అయినాయి?
పూలు కాదు, కేజీలు ఇవి.
కూళ్ళు కాదు, కేజీలే.
కేజీలేనా? ఇప్పుడు దాకా ఎన్ని కేజీలు తెంపినావు అందాదా?
నిన్నటి వరకు అయితే నలభై కేజీ ముప్పై క్వింటాలు అవుతుంది పచ్చికాయలు.
ముప్పై క్వింటాల మిర్చి తెంపుడు, పచ్చికాయ అదే పండుకాయ ముప్పై క్వింటాలు అయితే తెంపుడు జరిగింది. ఓకే, ఇంకా ఎన్ని క్వింటాలు అవుతుంది? ఇంకా ఎన్ని రోజులు పడుతుంది తోట ఇది?
రేపు ఎల్లుండి.
ఇంకా రెండు రోజులు టైం పడుతుంది. ఇంకా రెండు రోజులకి తెంపిస్తున్నావు అన్నట్టు. ఇప్పుడు తెంపబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నిన్న ఇవ్వాలండి.
నిన్న ఈ ఆటకి మీకు ముప్పై క్వింటాలు అయితే తెంపిరు పచ్చికాయ. ఇంకా రేపు ఎల్లుండి పడుతుంది. అంటే ఇంకా ఇప్పటికీ ఇంకా మూడు రోజులు టైం పడుతుంది తెంపడానికి. ముప్పై క్వింటాల మిర్చి అయితే పచ్చికాయ పండు మిర్చి అయితే తెంపడం జరిగింది.
పది ఇంజన్ పోతుంది పో.
ఇంకా ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కాయ అయితే తెంపుతున్నారు కదా, తెంపిన తర్వాత ఇప్పుడు పండుకాయ తెంపుడు అయిపోయింది. ఇప్పుడు నీకు ఎలా అనిపించింది ఇది విత్తనం ఎలా అనిపించింది?
ఉన్నది చెప్పాలి. మంచిగా అనిపించింది కానీ కొద్దిగా ఇంకా పచ్చికాయ తక్కువ ఉంటుంది.
పచ్చికాయ కొంచెం తక్కువ ఉంటుంది, పండుకాయ కంటే కొంచెం పచ్చికాయ తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఇది నల్లికి తట్టుకున్నదా?
నల్లికాయ కొద్దిగా తట్టుకుంది. మీకు ఆపడుతుందా?
వైరస్ వైరస్ తట్టుకున్నదా?
అది చూస్తేనే ఆపడుతుంది.
నల్లి వైరస్కి తట్టుకుందా? మేము ఇవాళ వచ్చి రేపు చూసి వెళ్ళిపోయేటోళ్ళం కదా, నీవు నువ్వు చెప్పాలి దీనికి వైరస్ నల్లికి ఏమైనా తట్టుకుందా?
తట్టుకుంది, కొద్దిగా తట్టుకుంది తట్టుకుంది.
పర్లేదంటావు. వైరస్ తట్టుకుంది. నీ వైరస్ చెట్లు ఏమైనా ఉన్నాయా లోపల?
ఇంకా చూస్తే ఆపడతారు.
ఎక్కడ లేదు వైరస్ చెట్లు.
లేదు లేదు,
ఓకే, నల్లి అయితే నల్లి అయితే లేదు కదా, నల్లి నల్లిని తట్టుకున్నది. నల్లి అయితే కంపల్సరీ దీంట్లో నల్లి అయితే లేదు. ఓకే, చెట్టు యొక్క హైట్ పెరిగిందా బాగా?
ఇంకా ఇదే ఎత్తండి మీరు తోట ఉంది.
ఈ హైట్ పెరిగింది. దీని కాండం సైజు లావు ఉందా సన్నగా ఉందా?
ఇంకా ఇదే సైజ్ అండి.
దీనికి ఎక్కువ కొమ్మలు వచ్చినాయా? ఓకే, దీనికి బ్రాంచెస్ చూడొచ్చు మనం. బ్రాంచెస్ చెట్టుకి కాండం అనేది బాగా లావు ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ బ్రాంచెస్ వచ్చినాయి. ఎక్కువ ఎక్కువ అంటే మొత్తం ఒక చెట్టుకి ఎన్ని బ్రాంచులు ఎక్కువ వస్తాయి ఇక్కడ చూడొచ్చు. ఇటు చూద్దురా, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి ఇదంతా ఇదంతా బ్రాంచెసే. ఎన్ని బ్రాంచులు వస్తే అంత కాపు వస్తుందండి. ఇటు చూసుకోవచ్చు. ఇదంతా చెట్టు, ఇదంతా ఇదంతా కాపే, ఇదంతా కాపు మొత్తం. కాయ సైజు కూడా పొడుగు సైజు, కలరు మంచి కలరు. ఇప్పుడు రైతు గారిని అయితే మనం ఇప్పటిదాకా తెలుసుకున్నాం. ఏం తెలుసుకున్నాం? కాయ సైజు కానీ, ప్లస్ అది హైట్ రావడం కానీ, అదే మాదిరిగా కాయ కలర్ కానీ, దాని కాండం సైజు కానీ, దానికి బ్రాంచెస్ కానీ, అదే మాదిరిగా కూలీలను కూడా ఒకసారి వాళ్ళు తెంపుతా అంటే వాళ్ళ దాని వాళ్ళని కూడా అడిగి ఒక రెండు విషయాలు తెలుసుకుందాం. కూలీలు అయితే తెంపుతున్నారు. ఇంతసేపు మనం ఐలా గారితో మాట్లాడినాము. కూలీలు అయితే ఇప్పుడు నిన్నటి నుంచి అమ్మ తెంపేది, నిన్నటి నుంచి తెంపుతున్నారు వాళ్ళు.
నిన్నటి నుంచి సార్.
ఇదైతే కాయ అయితే తెంపడం జరుగుతుంది. ఇదైతే తెంపడం జరుగుతుంది కాయ. ప్లస్ ఇది ఎన్ని చెట్లే ఉంటాయమ్మా ఈ కాయ? బస్తా నిండిందిగా, పదిహేను ఇరవై చెట్ల దాకా ఉంటుంది.
ఇరవై చెట్ల దాకా.
ఈ బస్తా అయితే దాదాపు ఒక దాకా వచ్చింది.
అవును సార్.
ఎట్లమ్మా ఇట్లా బాగుందా కాయ కటింగ్ తెంపుతా ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది సార్, అల్కగా వస్తుంది.
అల్కాగా వస్తుందా? ఓకే, కాయ ఇట్లా తెంపుతా అంటే అల్కాగా వస్తుంది.
మంచిలే బాటీలే
తెగుతుంది మంచిగా, అల్కగా తెగుతుంది.
దాంతో పచ్చికాయ ఏమైనా వస్తుందా పండుకాయతో పాటు?
పచ్చికాయ అంటే కింద ఒకటి రెండు రాలుతూనే ఉన్నాయి సార్.
ఏడుందో చెప్పు, నేను చెప్తా.
ఒక్కటి రెండు రాలుతున్నాయి.
బాటిల్ అంటే ఏడనేరా పెద్ద కెరే ఉంటాయి.
ఓకే, పచ్చికాయ పండుకాయ ఇట్లా తెంపుతా అంటే ఈజీగా వస్తుందా?
ఈజీగానే వస్తుంది.
తెంపాలంటే ఇసుక అనిపిస్తుందా లేకపోతే ఇంకా తెంప బుద్ధి అవుతుందా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది సార్, అలాంటిది ఏం లేదు, రిస్క్ అనేది ఏం లేదు, మంచిగానే తెగుతుంది, మంచిగానే వస్తుంది.
మంచిగానే వస్తుంది. ఇప్పుడు చెట్టు కొంతమంది తెంపుతా అంటే గట్టిగా దిగేసరికి ఇబ్బంది అనిపిస్తుంది.
ఇబ్బంది అనిపిస్తుంది కానీ ఏం లేదు సార్, అలకగా ఉంది, లేదు.
ఇది ఏమైనా ఇబ్బంది ఉందా? అల్కగా ఉందా? ఇది మంచిగా ఉందంటావు.
మంచిగానే ఉంది సార్.
ఓకే, ఇప్పుడు నువ్వు కాయ తెంపుతున్నావు కదా, కాయ తెంపినప్పుడు పచ్చికాయ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా?
అంటే ఇక తక్కువ కొంచెం, దానికి దానికి సరిగ్గా కాకుండా కొద్ది గొప్ప తక్కువ ఉండొచ్చు.
కొంచెం కొద్ది గొప్ప తక్కువ ఉంటుంది. ఓకే, ఇదండి ఇప్పుడు కూలీలను మనమైతే తెలుసుకున్నాము. ఐలా గారు ఇంకా ఒక నిమిషం. ఇప్పుడు ఈ తోటకు మీరు మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నెల అయింది.
నెల అయింది. నెల నుంచి ఇప్పటిదాకా మందే కొట్టలే, ఎందుకు వదిలిపెట్టినావు?
నాకు వాతావరణం మంచిగా లేదు,
నీకు ఆరోగ్యానికి మంచిగా లేదు, మీ ఇంట్లో బాగాలేదంటావా, మీ ఆరోగ్యం బాగాలేదంటావా?
కొట్టలే. నా ఇంటినే ఆరోగ్యం మంచిగా లేదు.
ఇంట్లోనే.
మీ ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నువ్వు దీనికి మందు కొట్టడే మానేసినావు. విన్నారు కదా, ఇప్పుడు ఆయన కొట్టి మా ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు అందుకోసం నేను మందు కొట్టు ఎన్ని రోజులు అవుతుంది?
నెల అయింది.
నెల అయింది. నెల దాకా ఆయనే మందు కొట్టలేదు, అయినా కూడా దానికి కాయ అయితే ఆగట్లేదు, పిందెలు అయితే పడుతున్నాయి. ఆయన వదిలిపెట్టినా కూడా ఆల్రెడీ ఇది ఆగకుండా యాజ్ it ఈస్గా మన కాయ అయితే ఆల్రెడీ పై కాపు కూడా పిందెలు అయితే సాగుతున్నాయి, చూడొచ్చు. పిందెలు అయితే ఆల్రెడీ అన్ని చోట్ల కనబడుతూనే ఉంది, ఇక్కడ చూడొచ్చు. ఇదండి ఇప్పుడు ఇది విత్తనం Shanti triple nine Elite company వాళ్ళది శాంతి త్రిబుల్ నైన్. ఈ విధంగా అయితే ఐఎల్ఐ అయితే పండియడం జరిగింది. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఓకే, నమస్తే.